ఈ రోజే అయిపోయింది కదా. ఇది పట్టుకోండి.
వినూత్నంగా అప్రిషియేట్ చేయాలి మీరు.
నెక్స్ట్ టైం కదిరి ఆర్డీఓ గారు ఇలాంటివి చేస్తారు. వారిని వెంటనే అదే రోజు 22 ఇయర్ రిమూవల్ అంటే
మూడు ఫైల్స్ కంప్లీట్ అయ్యాయి.
సో వాయిస్ తీసుకోండి, ఎమ్మెల్యే గారు వాయిస్ కూడా తీసుకోండి. ఓకేనా?
కూడా మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోనే 18 నెలల కాలం పాటు వేచి ఉండి ఈ రోజున 18 నెలల తర్వాత ఒక వినూత్నంగా రెవెన్యూ క్లినిక్ అని ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ రెవెన్యూ రుగ్మతలు. ఇవి ఆ రుగ్మతలకి మందు ఏం కావాలంటే లేదంటే ఆ రోగం బాగు చేయాలంటే ఈ రకంగా కలెక్టరేట్లోనే ఒక రెవెన్యూ క్లినిక్ని ఏర్పాటు చేసి సంబంధిత అధికారులను, ఆ నియోజకవర్గ అధికారులను కూడా రెవెన్యూ అధికారులు ఇక్కడ పిలిపించుకొని, బాధితులు కూడా ఇక్కడికే పిలిపించుకొని వారి సమస్యల పరిష్కారం చేయడం అనేది it is first of its kind in India. భారతదేశంలోనే మొట్టమొదటిసారి వినూత్నంగా జరుగుతుంది. దీనికి వాళ్ళ సంతోషం అనేది అవధులు లేని సంతోషం.
అంతే సార్, ఊరుకోకూడదు సార్.
ఎందుకంటే మామూలుగా రెవెన్యూ ఆఫీసు పోవాలంటే సాలెగూడలేకపోతున్నాం అనుకునేవాళ్ళు.
అవును సార్, సార్ అయిపోయింది సార్, ఎన్ని తిరిగాము సార్ మేము.
అటువంటిది అదే చెప్తున్నా, సాలెగూడలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఈ రోజున అటువంటి పరిస్థితులు కాకుండా చాలా అడ్వాన్స్గా ప్రజల సమస్యల పరిష్కారం కావాలా.
అవును సార్, అదే సార్.
చిరకాలం పాటు ఉన్నటువంటి 22A అనేది ఎప్పుడు కూడా వాళ్ళు అవుతుందా పోతుందా అని మీమాంసలో ఉన్నటువంటి రైతాంగానికి నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం పనిచేస్తోంది.
ఏళ్ళు తిరిగాము సార్.
దానికి ఉదాహరణ ఈ రోజున వారి ముఖంలో ఉండేటువంటి సంతోషం, వాళ్ళ మనసులో వచ్చినటువంటి నమ్మకం అని చెప్పేసి తెలియజెప్తున్నాము. దీనికి గాను మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కలెక్టర్ గారికి కావచ్చు, రెవెన్యూ అధికారులకు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతాను.
ధన్యవాదాలు. మా పట్టా ల్యాండ్ భూమి సార్, ఇది 22Aలో ఉండింది. ఈరోజే పొద్దున్న ఇచ్చింటే ఈరోజు సాయంత్రానికి మాకు క్లియర్ చేశారు సార్. చాలా సంతోషం. ప్రభుత్వం తరఫున రెవెన్యూ క్లినిక్ ద్వారా మాకు సక్సెస్ అయింది సార్.
రెవెన్యూ క్లినిక్ ద్వారా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మరియు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కంప్లీట్ చేయడం.
అది జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అందరు ఎమ్మెల్యే గారికి ఆధ్వర్యంలో అందరికీ ఆర్డీఓ సార్కి చాలా.